Thank you so much sir, thank you.
వేదిక మీద ఉన్న పెద్దలు, మనందరికీ సుపరిచితులు శ్రీనివాసరావు గారు, మరియు సీఎం కప్ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరుపుకోవటానికి అంకురార్పణ చేసి ప్రధానంగా విద్యార్థుల్లో చదువులో కాకుండా ఆటల్లో కూడా వాళ్ళు మానసికంగా దృఢంగా కావాలని సంకల్పించిన కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షులు చేసి ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఫుట్బాల్ ప్లేయరు. వారికి ముందుగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్నారు అసోసియేషన్ పెద్దలందరూ వారికి, మరియు ఈ రెండు రోజులు బ్యాడ్మింటన్ సక్సెస్ఫుల్గా ఇక్కడ నిర్వహించినందుకు ఆ నిర్వాహకులందరికీ కూడా నా తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా క్రీడలు అనేవి మనిషి ఉన్నత స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళటానికి, ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళటానికి ఎంతో దోహదపడతాయి. మనం వెనక్కి తిరిగి చూసుకుంటే పెద్దలందరూ, ఈరోజు సమాజంలో ఉన్న పెద్దలందరూ కూడా ఒక క్రమశిక్షణతో ఉదయం ఐదు గంటలు లేచి గ్రౌండ్లో ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం కాదు. ముందు ఐదు గంటలకు వెళ్ళి గ్రౌండ్లోకి వెళ్తే అక్కడ ఆ సత్సంగం అంటే సత్పురుషులతో మనం కలిసిందే సత్సంగం అంటారు ఆధ్యాత్మికంగా. ఆ గ్రౌండ్లో వివిధ రకాల ఆటగాళ్ళు కలిసినప్పుడు మనం ఏదో ఒక ఆటకి వ్యామోహం అటు ఆ వైపు మన మనసు మరి చిన్నగా ఏదో ఒక ఆటలో మనం ప్రావీణ్యత సాధిస్తాం. ఇంకొక రోడ్డు మీద ఉండి తిరిగేటోళ్ళకి అది అలవాటైంది, టీ షాపుల దగ్గర ఉన్న వాళ్ళకి అది అలవాటైంది, పాన్ షాపులు ఉన్న వాళ్ళకి అట్లా. కాబట్టి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్, తల్లిదండ్రులకు నేను నమస్కరించి చెప్తున్నాను, ఈరోజు మన పిల్లల్ని చేయబెట్టి మనం గ్రౌండ్కి తీసుకెళ్తే రేపు పెద్ద అయిన తర్వాత మన్న చేయబట్టి వాళ్ళు సాగుతారు అనేది నా ఆలోచన. అందుకనే పిల్లల్లో ముందు వాళ్ళని మంచి మనసు వైపు, మంచి వైపు మనం చేపట్టి తీసుకుపోవాలి. ఈ రోజుల్లో ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా వివిధ రకాలుగా పేరెంట్స్ పిల్లలకి ఆ అవకాశాలు ఇవ్వట్లేదు అనేది చిన్న నా ఆలోచన. మనం కూడా మనకున్న సమయాన్ని బట్టి పిల్లల కొరకు మనం శ్రద్ధ చూపించితే మనం పెద్ద అయిన తర్వాత కూడా పిల్లలు మన మీద శ్రద్ధ చూపుతారని, అదేవిధంగా ప్రధానంగా కొత్తగూడెం అంటే సింగరేణి, పాల్వంచ అంటే కేటీపీఎస్ అనేది ఒక ముద్ర ఉన్నది. దానిలో భాగంగా ఈ రెండు రోజులు మనకు సీఎం కప్కి ఈ స్టేడియం ఇచ్చినందుకు కూడా ప్రత్యేకంగా కేటీపీఎస్ యాజమాన్యానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాబోయే రోజుల్లో కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా గ్రామీణ ప్రాంతాలైన క్రీడలకు ప్రత్యేక శ్రద్ధ చూపించి వాటిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా చెప్పారు. ఆ వైపే ఇప్పుడు వెళ్తున్నారు. అలాగనే కొత్తగూడెంలో కానీ పాల్వంచలో కానీ ఉద్యోగరీత్యా ఎక్కువ మంది సెటిల్ అయి ఉన్నారు కాబట్టి వారందరూ కూడా ఈ క్రీడల వైపు పిల్లల్ని తప్పనిసరిగా క్రీడల వైపు మళ్లించడానికి వారి ప్రోత్సాహం కూడా తప్పనిసరిగా అవసరం. కేటీపీఎస్ సింగరేణి అనేది ఈ మనకి మదర్ లాంటి అన్నట్టు, కొత్తగూడానికి సింగరేణి మదర్, పాల్వంచ కేటీపీఎస్ లాంటి సంస్థలు ఉన్నాయి కాబట్టి మీరు కూడా సామాజిక స్పృహతో సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలనే ఒక ఆలోచనతో ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మేము we are appreciate you. ముందు ముందు కూడా మీరు ఎక్కువ సమాజానికి ఉన్నతమైన సేవలు అందించి సమాజంలో మీది కూడా ఒక ప్రధాన పాత్రని చూపించవలసిన అవసరం ఉందని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఇక్కడ ఆడిన పిల్లలందరూ కూడా ప్రత్యేక శుభాభినందనలు, గెలిచిన వారికి కృతజ్ఞతలు, గెలవని వాళ్ళు కూడా రేపు రాబోయే రోజుల్లో మీరు కూడా విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.